Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు పల్లెల్లో తనికెళ్ల భరణి సినిమా షూటింగ్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం రేవూరు గ్రామంలో జరుగుతున్న సినిమా షూటింగ్లో సీనియర్ సినీ నటుడు, రచయిత తనికెళ్ల భరణి పాల్గొన్నారు. ఆ గ్రామానికి చెందిన ప్రవాస భారతీయుడు శ్రీ తేజసాయి ట్రస్ట్ అధినేత బోయల జనార్దన్ రెడ్డి సినీ నిర్మాతగా ఈ సినిమా షూటింగ్ నిర్వహిస్తుండగా ఇటీవల నెల్లూరు సమీపంలో షూటింగ్ జరుపుకుంటూ తాజాగా అనంతసాగరం మండలం రేవూరులో షూటింగ్ను ప్రారంభించారు. ఒక్కసారిగా సినీ ప్రముఖులు గ్రామానికి రావడంతో పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో షూటింగ్ను చూసేందుకు తరలివచ్చారు. దీంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
ఆల్రెడీ కూర్చున్నావా? ఓకే డన్. కాదు, ఇప్పుడు ఇక్కడ అక్కడి నుంచి వస్తున్నా.
వెనక్కు ముందు కన్నా వచ్చేది.
బస్ స్టాండ్లోకి బస్ స్టాండ్ కనపడతారు. బస్ స్టాండ్ కాడికి ట్రై గొంతులు మనం పోయిన గొంతులో.
అమ్మ ఏ పక్క చెప్తున్నాను, ఫ్రేమ్ ఏ పక్క ఉండు.
రెడీయా? అమ్మాయి ఊళ్ళో పోని.
హలో, ఎక్కడ?
ఆవిడ క్లోజా? అందరం ఉన్నామా?
ఆహా, అంటే జరుగుతూ ఉంది బయట షూటింగ్.
ఫస్ట్ అమ్మాయి అమ్మాయి చెప్పినప్పుడు నా రియాక్షన్
ఏంటి ఇక్కడ బయటనే రోడ్డు మీదనే. సుబ్బారావు సార్ వాళ్ళ తోట
కాదు, ముందు ఈ అమ్మాయి చెప్పేస్తే నష్టం ఇప్పుడు ఒక్క నిమిషం ముందు అడుగురా.
వస్తుందా?
చెప్పి కొంచెం కొంచెం ఇప్పుడు చెప్పు డైలాగ్.
అవునా? నేనేనా ఉన్నా బండి ఆడ దూరంగా ఉందా? నాకు తెలా మీ బాబు బండి వచ్చినా నేను
మళ్ళీ ఇటు వస్తావా?
నా బండి ఇంటికాడ వచ్చింది.
Okay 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 ready ready. Action అనగానే యాక్షన్ అరే యాక్షన్ అనగానే నువ్వు డైలాగ్ స్టార్ట్ చేయాలి.
హలో, ఇక్కడ బస్
అలా వెళ్తారు. ఒక రెండు స్పీచ్ చూస్తే మన కార్ లోపల వెళ్తాడు. సేమ్ యాబ్జెక్ట్ ఫీల్ కెమెరా మేము బయట పెట్టాం, క్యామ్ కార్ ఫ్రేమ్లోకి వస్తుంది. అది నువ్వు అడిగిన లేదా అది నువ్వు అడిగిన లేవడం అంతే. కట్ విజువల్ మీద ఇటు వచ్చేస్తాం.
బయట
సలాం చెప్పేస్తావుగా, కాన్ఫిడెంట్ చెప్పు. రెడీ
ఎలా?
రెడీ. కెమెరా పొజిషన్ మీరు చూసుకోండి. యాక్షన్ రండి.
అమ్మ ఊళ్ళో పోయి టేక్ టేక్ బాగుంది అంతే. మా పొజిషన్ మా పొజిషన్ కరెక్టేనా? రెడీ రెడీ, ఇవి ఎక్కడికి వచ్చాక చెప్పు. Ready ready.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.